ఏ యునానీ చిట్కాలనైతే సుల్తానులు విశ్వసించారో నేడు దానికన్నా కూడా ఒక అడుగు ముందున్న ఫార్ములా తయారు చేయబడింది నేను హకీం మీ మీకోసం తీసుకువచ్చాను ఒక కొత్త వారసత్వం ఇందులో దాగి ఉంది నాలుగు శక్తుల సంగమం ఇప్పుడిక్కడ ప్రశ్న బేగంని సంతోషపెట్టడం మాత్రమే కాదు మీ బలానికి సాక్ష్యం చూపించడం కూడా ఈరోజు నేను మీకోసం తీసుకువచ్చాను ఒక అద్భుత చిట్కా ఒక రహస్యం దాంతో బంధాల్లో మళ్ళీ వెలుగులు నిండవచ్చు ఒకనొక సమయంలో కేవలం ఒక యునానీ మూలికే పురుషుని బలం ఇంకా శక్తిని ప్రదర్శించేందుకు సరిపోయేదన్నమాట కాని నేటి పురుషులు వారిలో ఉత్సాహం లేదు ఉత్తేజము లేదు బలహీనతనది వాళ్ల ఛాతి నుంచి వారి బలాన్ని లాగేసింది ఇప్పుడు సమయం వచ్చేసింది ఒక కొత్త ఆలోచనకి ఇక్కడ యునాని యొక్క ప్రభావం లభిస్తుంది ఆయుర్వేదంతో పాటు శక్తియోగ్యమైన బలం లభిస్తుంది విజ్ఞానం యొక్క విశ్వాసంతో పాటు నాలుగు శక్తుల యొక్క సంగమాన్ని పొందండి కేవలం ఒకే క్యాప్సూల్లో లేవ్ మోజ్టాంగ్ రేక్స్తో పాటు ఇందులో ఉన్నటువంటి వనమూలికలేవైతే ఉన్నాయో వాటిని శతాబ్దాలుగా యోధులు వాడుతూ ఉన్నారు యుద్ధపు అలసటను తొలగించడానికి అలాగే తమ రాణులను సంతృప్తిపరచడానికి మీరనుకుంటూ ఉండొచ్చు ఇంత చిన్న క్యాప్సూల్లో అంత గొప్ప శక్తి ఉంది ఉందని అయితే వినండి ప్రతి మూలికకి దానిదైన ఒక కథ ఉంటుంది నేను హకీం ఖాన్ కథలు చెప్పడం తెలుసు అవి గుండెను తట్టి లేపుతాయి ఇంకా శరీరాన్ని కూడా మేల్కొలుపుతాయి అయితే ముందుగా మనం మాట్లాడుకుందాం సుర్ఖ్ గురించి ఎరుపు రంగు ఈ మూలిక ముఘల్ సైనికుల యొక్క రహస్యం దీని ఒక్క మూలికతోనే రక్తం మరిగిపోయేది శరీరంలో ఉష్ణం గుండెల్లో ధైర్యం ఇంకా కళ్లల్లో ఒక కాంతి వచ్చేది ఇది కేవలం రక్త ప్రసరణని వేగవంతం చేయడమే కాదు పురుషుడిలో ఉత్తేజాన్ని కూడా నింపేది అలాగే మరొక వనమూలిక సలభు మిశ్రీ సూఫీల కార్యక్రమాల తరువాత రాత్రి ఏకాంతం కోసం ఒక ప్రత్యేక మూలికుండేది అది కోరికలను మేలుకొలిపేది ఇంకా అలసిన శరీరంలో సున్నితత్వంతో పాటు వేడిని పెంచేది నరాల్లో కొత్త కాంతులు అలసిపోకుండా ఆగిపోకుండా సల పంజా సహజంగానే పేరులోనే శక్తి ఉంది పంజా ఇది ఎటువంటి మూలికంటే మొత్తం శరీరంలో నిరంతరం శక్తిని ప్రవహింపచేస్తుంది శక్తి యోగ సిద్ధాంతంతో నిండిన ఈ ఫార్ములా పురుషుణ్ణి కేవలం శక్తివంతుణ్ణే కాదు ఇంకా సంసిద్ధంచేస్తుంది సరే ఇప్పుడు మనం మాట్లాడుకుందాం హత్ జోడీ గురించి ఇది ఏమీ సాధారణ కాదు ప్రాథమికంగా ఇది రక్త ప్రసరణను పెంచుతుంది దాంతో ప్రతి అంగానికి ఆక్సిజన్ శక్తి ఇంకా బలం చర్యలాగా ఇది మీ హార్మోన్లని ఎలా సమతుల్యపరుస్తుందంటే ఇప్పుడు అజాన్ శబ్దంతో మనసుకు ప్రశాంతత లభించినట్లు ఇది శక్తినివ్వడం మాత్రమే కాదు ఇంకా శ్రమకు ముందున్నటువంటి ఉత్సాహం ఇంకా తరువాత కూడా ఉపశమనాన్నిస్తుంది యునానీ యొక్క ఆదర్శం ఆయుర్వేదం యొక్క లోతులు శక్తి యోగ్ యొక్క బలం ఇంకా మోడ్రన్ సైన్స్ యొక్క పరీక్షలకు నిలబడిన ఫార్ములా ఇదొక క్యాప్సూల్ కాదు ఇది ఒక ప్రయాణం శరీరాన్ని మేల్కొల్పేది బంధాలను నిలబెట్టేది మిమ్మల్ని కేవలం శక్తివంతులైన పురుషులుగా మాత్రమే కాకుండా సమయస్ఫూర్తిగూడా నిండిన పురుషుడుగా తయారు చేస్తుంది లివ్ మోస్టాంగ్ రెక్స్ ఏమీ సాధారణ ఔషధం కాదు ఇది ఆయుష్ డిపార్ట్మెంటు ద్వారా సర్టిఫైడ్ ఫార్ములా ఇందులో ఉన్నది అదే భస్మం అదే మోతాదు మీ శరీరానికి అవసరమైనది తక్కువ కాదు ఎక్కువ కాదు నా మాట నమ్మండి ఫ్రెండ్స్ ఎప్పుడైతే మీరు లివ్ మోస్టాంగ్ రెక్స్ ఉపయోగిస్తారో అప్పుడు అర్థం చేసుకుంటారు దీని రాక్స్ అని ఎందుకు అంటారు వీగిపోయే బంధాలో ఆరిపోయే కోరికలో వాటికి ఇదే సరైన మందు మరింక ఆలసిందేనికి స్క్రీన్ మీద ఇవ్వబడ్డ నంబరుకు వెంటనే కాల్ చేయండి లేవ్ మోజ్ టాంగ్ రాక్స్ ఇంటికి తెప్పించుకోండి మా దగ్గర ప్రతి నెలా కేవలం తొమ్మిదొందల పీసులే తయారు చేయబడతాయి మీ బేగం ముఖంపై చిరునవ్వులు చిందించే అవకాశాన్ని ఏమాత్రం చేదార్చుకోకండి